అనుమతులు లేకుండా చేపల గుంతలను సాగు చేయడంపై రైతుల నుంచి తీవ్రస్థాయిలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇదే విషయంపై సంగం మండలం తరుణవాయి, వంగలు గ్రామాలకు చెందిన రైతులు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. అనధికార చేపల గుంతలు ఏర్పాటు చేసుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, గుంతలు ఏర్పాటు చేయకుండా చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేశారు. చేపల గుంతలను వెంటనే తొలగించాలని నినాదాలు చేశారు. నిరసన అనంతరం తహసీల్దార్ సోమ్లా నాయక్కు వినతిపత్రం అందజేశారు. చేపల గుంతల వలన వరి సాగు చేసుకునే రైతులంతా తీవ్రంగా నష్టపోతామని వారు వివరించారు. గ్రామ సభలు నిర్వహించి ప్రజాభిప్రాయ సేకరణ ఆధారంగా చేపల గుంతలకు అనుమతులు ఇవ్వాలా వద్దా అని నిర్ణయం తీసుకుంటామని తహసీల్దార్ రైతులకు హామీ ఇచ్చారు.
తొలగించాలి, తొలగించాలి. చేపల చెరువులు తొలగించాలి, తొలగించాలి.
అక్రమ చేపల గుంటలు ఎత్తివేయాలి, అక్రమ చేపల గుంటలు ఎత్తివేయాలి.
చేపల గుంటలు మాకొద్దు, చేపల గుంటలు మాకొద్దు.
వేయకూడదు, వేయకూడదు.
అన్ని శాఖలు చేయాల్సిన దాంట్లో అన్ని చేస్తేనే అసలు ఫోన్ చేయబడలే. నాకు తెలిసి చేయకూడదు. చేస్తే ఏమలే అంటారా ఎవరన్నా? అని వాళ్ళకి ఎందుకు ఫోన్ చేస్తారు? ఇచ్చేమైతే ఇచ్చేయాలి కానీ వాళ్ళకి ఫోన్ చేసి
మేము చేసాం సార్, రాంగ్ కాదు. గురువారం రోజు వాళ్ళు దువ్వూరుకు వచ్చారు, పొట్టి గారు.
ఊరికి లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు. దానికి ఎవరు ఉండదు. చట్టం చెప్పేది కూడా అదే. పక్కన పర్మిషన్ ఇవ్వడానికి ఎవరికి అధికారాలు లేవు అని క్లియర్ చేయాలి. కానీ రోడ్డే కదా వేస్తామంటే కాదు కదా. గ్రామ సమ్మతం అయితేనే అది గ్రామ సభ తీర్మానం అయితే చేయాలి. డిపార్ట్మెంట్ ఉంటుంది, గ్రౌండ్ వాటర్. ఇప్పుడు ఈ పొలాలు ఉండే
దేగా కృష్ణయ్య, మాది సంగం మండలం తడువాయి. మాకు తడువాయి ఆయకట్టులో 2.5 ఎకరాల పొలం ఉంది. దానికి దగ్గరగానే అనధికారిక చేపల గుంటలు 2011 నుంచి సాగు చేస్తున్నారు. వాటి నుంచి వల్ల మాకు చాలా ఇబ్బందులు. ఆయకట్టులో సగభాగం బాగా ఇబ్బంది పడుతున్నాం. మేము జిల్లా అధికారుల దృష్టికి తీసుకుపోయి వాటిని పాక్షికంగా తొలగించినాము. కానీ మరలా ఇటీవల మత్స్యశాఖ వారికి నజరానాలు ముట్ట చెప్పి కొంతమంది కావాలని వాటిని సాగు చేయాలని తిరుగుతూ ఉండరు. మేము అది విషయం కనుక్కొని ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చేదానికి ఇక్కడికి వచ్చాము. సార్ అన్ని పరిశీలన చేసి మీకు న్యాయం చేస్తా అని చెప్పాడు. జిల్లా అధికారులు కూడా మాకు తప్పకుండా పేద రైతులకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.